వెయ్యి నామాలవాడ వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవిందా గోవిందా, అనాథ రక్షక
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
ప్రయాగరాజులు ఉన్నాం కాబట్టి ఇలా అభివృద్ధి కమిటీ వాళ్ళు కూడా పిలిచారు. మరి భగవంతుడి కృపా కటాక్షంతో ఈ ఆలయం మంచి నిర్మాణం అయ్యి ఆ పరమాత్మను పెట్టే యొక్క మోక్షాన్ని మనం ప్రాప్తం మనందరం కూడా చేసుకుందామని మీ అందరిని ఆశిస్తూ ఈ ఈ కార్యక్రమంలో అందరూ కూడా తన్మనుగా ఇచ్చి వారి ఆశీస్సులు అందరూ కూడా పొందాలని ఆశిస్తున్నాను.
నమో వెంకటేశ్వరాయ. ఈశ్వర
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవింద.
అసలు మల్లయ్య దేవుడు, సనాతన మల్లయ్య దేవుడి నుంచి మనం గ్రామ అభివృద్ధి కమిటీ వాళ్ళు తన తోసింది పత్రం, పుష్పం, ఫలం, తోయం చాలా అమూల్యంగా ఇచ్చుకుంటూ మరి మల్లయ్య దేవుడి యొక్క ఆలయం మరి నూతనంగా మంచిగా చాలా తీర్చిదిద్దారు. అదేవిధంగా మళ్ళీ మన రామాలయం, మళ్ళీ అదేవిధంగా ఇంకొకటి హనుమాన్ టెంపుల్, మళ్ళా అదేవిధంగా మన తల్లి జగన్మాత నల్లపోచమ్మ, అందరి మన యొక్క నిజామాబాద్ జిల్లాలో అందరూ కూడా ముఖ్యమైన యొక్క దేవతని, కుల దేవత అని అందరూ వచ్చి పూజ చేసుకుంటారు. అమ్మవారి ఆలయం కూడా మళ్ళా ముత్యాలమ్మ మహాతల్లిని నిజంగా మరి తన్మనగా అంటే ఎండామెంట్ పోకుండా తను ప్రేమ ఆత్మీయతను చెమట అంపిన యొక్క రూపాయి ప్రతి రైతు రూపాయిని లేచి ఆధ్యాత్మికమైన యొక్క పుణ్యం సంపాదించుకుంటున్నారు.
ముత్యాలమ్మ,
కాబట్టి ఇప్పుడు మనం మన గ్రామంలో వెంకటేశ్వర ఆలయం లేదు అన్న ఒక ఆలోచనతో అందరి అభిప్రాయంతోనే మరి మొన్న బసంత పంచమి నాడు కూడా పూజ చేశారు. చాలా కనివిని వెరకకుండా అందరూ కూడా భక్తులు పాల్గొన్నారు. మాకు అవకాశం ఇయ్యాలి వచ్చింది కాబట్టి మేము అక్కడ ప్రయాగరాజులు ఉన్నాం కాబట్టి ఇవాళ అభివృద్ధి కమిటీ వాళ్ళు కూడా పిలిచారు. మరి భగవంతుడి కృపా కటాక్షంతో ఈ ఆలయం మంచి నిర్మాణం అయ్యి ఆ పరమాత్మను పెట్టే యొక్క మోక్షాన్ని మనం ప్రాప్తం మనందరం కూడా చేసుకుందామని మీ అందరిని ఆశిస్తూ ఈ ఈ కార్యక్రమంలో అందరూ కూడా తన్మనుగా ఇచ్చి వారి ఆశీస్సులు అందరూ కూడా పొందాలని ఆశిస్తూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా,
నమో వెంకటేశ్వరాయ. ఈశ్వర వెంకటరమణ.
గోవింద.
ఆపది మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
వేయినామలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సద్గురునాథ్ మహారాజ్ కి.
జై.
ఆడు.